ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. జనం కోసం నిజం కోసం ఎప్పుడూ Manamtv పోరాటం చేస్తూనే ఉంటుంది. సరిగా కంటెంట్లోకి పోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న తన ఎమ్మెల్యేలతో కలిసి గవర్నర్ గారి ప్రసంగానికి వచ్చారు. నిన్న పదకొండవ తేదీ పదకొండు మంది ఎమ్మెల్యేలతో వచ్చి పదకొండు నిమిషాల పాటు షో చేసి వెళ్ళిపోయారు. ఈరోజు అన్ని పేపర్లో కూడా ఈ బ్యానర్ ఐటమ్ క్యారీ ఆన్ అవుతుంది. ఎందుకు మళ్ళా తిరిగి అలా అసెంబ్లీ సమావేశానికి రాలేదు? నిన్న కేవలం అటెండెన్స్ కోసం వచ్చారా? సరే, అటెండెన్స్ కోసం వచ్చినప్పుడు కూడా దాన్ని పరిగణలో తీసుకోమని స్పీకర్ గారు చెప్తా ఉన్నారు. గతంలో కూడా చెప్పారు, గవర్నర్ గారి ప్రసంగం అనేది ఉభయ సభల సమావేశానికి సంబంధించినటువంటి అంశం, అది శాసనసభకు మాత్రమే సంబంధించిన అంశం కాదు అనేది చెప్పారు. ఈ రోజు నుంచి డిజిటల్ అటెండెన్స్ కూడా పెడుతున్నారు. ఈ కేవలం వైసీపీ నాయకుల కోసమే డిజిటల్ అటెండెన్స్ పెడుతున్నారా? ఎందుకంటే సభకు రావాల్సిందే, ఫేస్ తంబ్ ఇవ్వాల్సిందే, సీట్లో కూర్చోవాల్సిందే, కనీసం అరవై సెకండ్లైనా కనీసం ఒక నిమిషమైనా సీట్లో కూర్చోవాల్సిందే అనే ఒక నిబంధన. ఈ నిబంధన ప్రకారం వైసీపీ సభకు రాకపోతే వాళ్ళ మీద చర్యలు తప్పవా? వైసీపీకి ఉన్నటువంటి పదకొండు స్థానాల్లో ఉప ఎన్నికలు తప్పవా? మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు. సార్ నమస్కారం.
నమస్తే కట్టవారు.
సార్, వైసీపీ ఎమ్మెల్యేల మీద క్రమశిక్షణా చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉందా? అక్కడ ఉప ఎన్నికలు వస్తాయి అంటే డైరెక్ట్గా ఏం చెప్తారు?
మీరు సీనియర్ జర్నలిస్టు, మీకు కూడా అనుమానాలు వస్తే ఎట్లా?
<laughs>
ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళ సభ్యత్వాన్ని రద్దు చేసుకునే కార్యక్రమం వాళ్ళు చేపట్టరు.
అవును, అవును,
ఇది రాసి పెట్టుకోండి మీరు. వాళ్ళు యాభై ఎనిమిదో రోజు కొంతమంది, యాభై తొమ్మిదో రోజు కొంతమంది, అరవై రోజు జగన్మోహన్ రెడ్డి వస్తారు. ఒకవేళ ఆ విధంగా కనుక అరవై రోజు కనుక వాళ్ళు లెక్కేసుకుంటే ఇది పరిగణలోకి ఎటు తీసుకోరు. గవర్నర్ గారి ప్రసంగాన్ని ఎప్పుడు పరిగణలోకి తీసుకోరు.
అవును.
ఉభయ సభలు సమావేశం అయితే వాళ్ళిద్దరిని ఉద్దేశించి ప్రసంగిస్తారు కాబట్టి దీన్ని ఆలోచన వాళ్ళు చేయరు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వస్తారు. నిజంగా గనక వాళ్ళకి జనంలో మాకు బలం ఉంది, మా బలం పెరుగుతుంది, ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది అనే భావనలో కనుక వాళ్ళు ఉన్నట్టయితే ఇలాంటి కార్యక్రమాలు అసలు చేపట్టరు. వాళ్ళు ఏ కాడికి ప్రజల దగ్గరికి వెళ్ళేసి ప్రజా పోరాటాలు చేసి ఉండేవాళ్ళు. ప్రజల కోసం ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ప్రజా సమస్యల మీద వాళ్ళు పోరాటం చేసేవాళ్ళు. ఇప్పుడు సమస్యలు లేవానంటే మనం లేవని చెప్పలేము. ప్రభుత్వంలో కొన్ని పొరపాట్లు ఉన్నాయి. అది ఆర్థిక ఇబ్బందుల వల్ల కావచ్చు, లేకపోతే కొంత పరిపాలనా విభాగంలో జరుగుతున్నటువంటి పొరపాట్లు కావచ్చు, ఎంతో కొంత అక్కడక్కడ కాస్త ఇబ్బందులు ఉంటానే ఉన్నాయి, నిస్సందేహంగా ఉంటాయి.
వెతికితే ప్రజా సమస్య లేకుండా ఎట్లుంటాయి సార్?
వాటి మీద పోరాటం చేయాలి.
అవును.
కాకపోతే ఏంటంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజల అదృష్టం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి నాది ఒక రాజకీయ పార్టీ అని కానీ, రాజకీయ పోరాటాలు చేయాలని కానీ, ఇది ప్రజలతోటి సంబంధించిన విషయం కాబట్టి ప్రజల్ని కలుపుకొని వెళ్ళి చేయాలనే ఆలోచన అతను లేకపోవటమే ఈరోజు కూటమి ప్రభుత్వం, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆంధ్ర రాష్ట్ర ప్రజల అదృష్టం అంటున్నాను. కూటమి ప్రభుత్వానికి ఎటు ఈయన ఏం చేసినా కూడా మళ్ళీ అధికారంలో తీసుకొచ్చే అవకాశం ప్రజలైతే ఇవ్వరు కాబట్టి రాష్ట్ర ప్రజల అదృష్టం ఏంటంటే కనీసం పోరాటాలకు దిగి ఇతను ఎంతో కొంత ప్రజల దగ్గర సానుభూతి పొంది, అరే మన కోసం పోరాటం చేస్తున్నాడే, ఏమో గతం అంతా మర్చిపోయాడేమో అనే ఆలోచనతోటి ఒక ఆలోచన చేసేవాళ్ళు కాకపోతే
అంటే ప్రజల కోసం పోరాటం చేస్తే గతాన్ని మర్చిపోయేవాళ్ళు కొద్దిగా అనేది.
అని వా వాళ్ళు అనుకుంటున్నారు.
అదేలే.
కొంతమంది విశ్లేషణ కూడా చేస్తున్నారు. నేను దానికి ఒప్పుకోను. ఎందుకంటే అతని పరిపాలన చూశారు. పరిపాలన చూసిన తర్వాత చూసి చూసి పులినోట్లో చేయి ఎవడు పెడతాడు? పెట్టరు కదా.
నా ఆ పరిపాలన నా భూతో నా భవిష్యత్తు కానీ.
నా భూతో నా భవిష్యత్తే కదా. కాబట్టి ఆ ఆలోచన ఎవరు చేస్తారు చెప్పండి?
అవును.
ఇక్కడ ప్రజలు వైఎస్ఆర్సీపీ పార్టీని రాజకీయంగా భూస్థాపితం చేయాలనే నిర్ణయానికి వచ్చారు. అందులో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. దానికి ఆయనకు ఒత్తాసు పలికేవాళ్ళు, ఆ విజయసాయిరెడ్డి చెప్పాడు కదా, మేము ఆ డబ్బులు ఇస్తే అతను మాట్లాడుతున్నాడని చెప్పని ఒక జర్నలిస్ట్ గురించి మాట్లాడాడు కదా, అలాంటి వాళ్ళు వచ్చి భుజానేసుకుని మాట్లాడటమే తప్ప,
అవునవును, ఒక జర్నలిస్ట్ గురించి చెప్పాడు. అలాంటి వాళ్ళు ప్రొఫెసర్స్ మేధలు.
సరే ఇక వాళ్ళ గురించి వాళ్ళంటే ఒకప్పుడు నాకు గౌరవభావం ఉండేది, వాళ్ళిద్దరి మీద నాకు గౌరవం ఉండేది, వామపక్ష భావజాలంతో వచ్చిన వాళ్ళు గౌరవం బాగుండేది.
అవును, నాకు కూడా.
ఈ కానీ ఎందుకు ఇలా అనేది వాళ్ళ విఘ్నతకి వదిలేద్దాం. ఎందుకంటే వాళ్ళ గురించి విమర్శించే స్థాయి నాదని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళు మొట్టమొదటి నుంచి కూడా పోరాటంలో ఉండేవాళ్ళు వాళ్ళు.
అదేలేండి.
కాబట్టి ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, నేను నా వరకు నేను ఆలోచించేది ఏంటంటే, ముందుగా భారతీయుడిని, ఆ తర్వాత నేను ఆంధ్ర రాష్ట్ర పౌరుణ్ణి.
అంతే, అంతిమంగా మనం భారతీయులం.
నేను భారతీయుడిని ముందు, నేను అసలు ముందు నేను ఎవరు అంటే నేను భారతీయుడిని అంట, అలాగే ఆంధ్ర రాష్ట్ర పౌరుణ్ణి. నా ఆంధ్ర రాష్ట్రంలో నా కుటుంబ సభ్యులు, నా బంధువులు, నా స్నేహితులు, నా ఊరు, నా జిల్లా, నా రాష్ట్రం అనుకునే వాళ్ళు నేను మొదటివాడిని. నా రాష్ట్రం బాగుండాలనుకునే వాళ్ళు నేను మొదటివాడిని. అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. నా రాష్ట్రం బాగుండాలి అంటే పరిపాలన ఎవరున్నారు అంటే, మామూలుగా వాళ్ళు చేసిన పరిపాలన చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మళ్ళీ అధికారంలో రాకూడదు, దానికోసం నా వంతుగా నేనేం చేయాలనే దానికి ఎప్పుడు నేను ముందుంటా, దాంట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. కాబట్టి అతను చేసిన అరాచకాన్ని ఒకవేళ ఈ కూటమి ప్రభుత్వం మర్చిపోయినా నేను ప్రజలకైతే గుర్తు చేస్తూనే ఉంటాను, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఎందుకంటే ఐదు సంవత్సరాల పరిపాలనలో ముప్పై సంవత్సరాలు వెనక్కిపోయింది రాష్ట్రం. నిద్రలేని రాత్రులు గడిపాడు నా తోటి ప్రజలు, నిద్రలేని రాత్రులు గడిపారు.
రోడ్డు మీదకి రావాలంటే భయం కదా.
ఎప్పుడు భయపడ్డారు, ఎప్పుడేం జరిగిద్దని భయపడ్డారు,
ఇప్పుడు ఇప్పుడు మీరు ఇందాక ఏదో పోరాటాలు అన్నారు. పోరాటాలు అప్పుడు ఉంటే అయితే బూతులన్నా ఎదుర్కోవాలి, అయితే దాడులన్నా ఎదుర్కోవాలి, అయితే కేసులన్నా ఎదుర్కొని జైలు జీవితాన్ని చూడాలి.
అంతే కదా. ఇప్పుడు మీరు ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, అంటే మీ ద్వారా నేను కూటమి పెద్దలకి, కూటమి కార్యకర్తలకి మీ ద్వారా నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, అతను మళ్ళీ ప్రజా పోరాటాలు చేసి అధికారంలో రావాలని అతను కోరుకోవట్లా. ఎందుకంటే ప్రజలు నమ్మరని అతను తెలుసు. రెండోది, ఈరోజు అతను ఏం ఏం కోరికతోటి జనంలోకి వెళ్తున్నాడు? ఈ కూటమి మధ్య వైషమ్యాలు సృష్టించాలి, వీళ్ళు విడిపోవాలి. దానికోసం ప్రాంతీయతత్వాన్ని, కులతత్వాన్ని, మతతత్వాన్ని ఏ అంశం ఉంటే దాన్ని బయటికి తీసుకొచ్చేసి ఈ తెలుగుదేశం పార్టీ క్యాడర్ని, జనసేన పార్టీ క్యాడర్ని రెచ్చగొట్టి వాళ్ళ చేత దాడులు చేయించుకొని సానుభూతి పొంది మళ్ళీ అధికారంలో రావాలనుకుంటున్నాడే తప్ప, సహజంగానే దాడులు చేస్తే ఎంత కోపం ఉండా వాళ్ళ మీద ఎక్కడో సా అంటే అటు ఇటు ముప్పై ఐదు శాతం ఓట్లుంటే మిగిలిన ముప్పై శాతం ఓట్లలో అరే వాళ్ళకి వీళ్ళకి తేడా ఏంటి,
విడగొట్టి ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు అదే పని చేస్తున్నారు కదా అని కొంత వీళ్ళ మీద కోపం రావడానికి ఆస్కారం ఉంటుంది. దానికోసం మాత్రం ప్రయత్నం చేస్తున్నాడు. అతని ట్రాప్లో మీరు పడొద్దు అని చెప్పనైతే నేను కూటమి పెద్దలకి, కార్యకర్తలకి మీ ద్వారా నేను విన్నవించుకుంటున్నా. అది కార్యకర్తలు ఆ విధంగా స్పందించకుండా ఉండాలి అంటే పార్టీ చేయాలి, ముఖ్యమంత్రి గారు చేయాలి, యంత్రాంగం పూర్తిగా వాళ్ళ బాధ్యతలు వాళ్ళు నిర్వహించాలి.
హ్మ్.
తప్పు చేసిన వాళ్ళకి శిక్షలేసి చట్టబద్ధంగా శిక్షలు వేయగలిగితే ఇలా నోరు ఇష్టారీతిగా మాట్లాడే వాళ్ళని ఎలా అదుపులో చేయాలో వాళ్ళకి తెలుసు కాబట్టి.
ఇప్పుడు శిక్షలు, పనిష్మెంట్లు, కేసులు ఇవి వైసీపీ కార్యకర్తలు ఒక స్థాయి నాయకుల వరకు వెళ్తున్నాయి తప్ప వీటన్నిటికీ ఆదేశాలు జారీ చేస్తున్న అధినాయకుడి దగ్గరికి వెళ్ళట్లేదు కదా.
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు చూశాను నిన్న అంబటి రాంబాబు ఇష్యూ, ముఖ్యమంత్రి గారు నా విధంగా మాట్లాడాడు, పోలీసుల మీద దురుసుగా ప్రవర్తించాడు.
హ్మ్. అవును.
మరి న్యాయస్థానాలు ఆయనకు బెయిల్ ఎలా ఇస్తున్నాయి
హ్మ్.
అంటే అదే అధినేత మీద పెట్టినా కూడా ఇదే పరిస్థితి కదా.
హ్మ్.
అప్పుడు అతను హీరో అవుతాడు కదా.
హ్మ్.
ఆ విషయంలో కూటమి స్ట్రాటజీ కరెక్టే.
హ్మ్.
కాకపోతే ఇలా మాట్లాడే వాళ్ళకి ఉపేక్షించకుండా ఫార్టీ వన్ నోటీసులు ఇచ్చేసి మీరు పిలిపించుకోండి ఒకటి నాలుగు సార్లు.
హ్మ్. అయితే అంటే ఏ కేసు కూడా ఇప్పుడు మద్యం స్కామ్ కావచ్చు, లేకపోతే లడ్డు క నకిలీ నకిలీ నేను కల్తీ అను నకిలీ నెయ్యి వ్యవహారం కావచ్చు, ఈ విషయాల్లో అధినాయకుడి దాకా కేసులు ఏమీ పోవట్లేదు కదా అని.
ఇప్పుడు అధినాయకుడు దాకా పోవాలి అంటే ఈ ఎవరైతే ఈ కార్యక్రమం చేపట్టారో వాళ్ళ స్థాయి దాటి వెళ్ళింది అని చెప్పని అన్ని నివేదికలు ఉన్నాయి కదా ఇప్పుడు.
హ్మ్. అవును.
దాంట్లో షార్ట్షీట్లో పొందుపరిచారు కదా ఏది మద్యం కుంభకోణంలో అయితే, మరి వెళ్ళలేదని మనం ఎలా భావిస్తాం?
ఆ! హ్మ్.
విచారణ కావాలి కదా. ఇది న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి లోపమే కదా.
హ్మ్. సరే, కోర్టును మనం అనలేములేండి. హ్మ్. అదేలేండి.
కాదు అంటే వాళ్ళకే అన్ని కోర్టులు లేకపోవటం, న్యాయమూర్తులు లేకపోవటం, ఆలస్యం కావటం, రకరకాల కారణాల వల్లే కదా అది నేను అంటుంది.
రకరకాల సమస్యలు. హ్మ్. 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 ఓకే.
అట్లాగే కొన్ని ఉదాసీన, ఇప్పుడు హైదరాబాద్ మన ఆంధ్ర రాష్ట్ర హైకోర్టు ఉందండి, ఆ న్యాయమూర్తుల మీద వీళ్ళు ఇష్టారాజ్యంగా పెట్టారు, పోస్టులు పెట్టారు.
అవును. పోస్టులు పెట్టారు అప్పట్లో. అవును. అవును.
వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పి సిఐడికి చెప్పారు.
హ్మ్.
సిఐడి చేతులు ఎత్తేసింది, సి సిబిఐకి ఇచ్చారు.
<laughs> ఆ!
అర్థం చేసుకోండి, సిబిఐకి ఇచ్చారు, సిబిఐకే ఇచ్చారు, సిబిఐకి కూడా ఇచ్చారు.
సిబిఐ అంటే సార్ జేబీఐ నాకు తెలుసు, సిబిఐ తెలియదు నాకు. జేబీఐ తెలుసు నాకైతే.
సరే జేబీకే జే దానికే ఇచ్చారు.
ఆ!
ఇచ్చిన తర్వాత వాళ్ళు కూడా సమగ్రంగా వాళ్ళందరూ అదుపులో తీసుకోలేదు, పెద్ద చర్యలు తీసుకోలేదు.
ఆ!
అంటే న్యాయమూర్తులు అంటే అలాంటి చర్యలు తీసుకోమని మీరు చెప్పారు కదా, ముఖ్యమంత్రిని అంటే మీరు ఈ విధంగా వదిలేస్తారా?
హ్మ్. హ్మ్.
నాకు తెలియక అడుగుతున్నాను చెప్పండి, ఒక సామాన్యుడిగా, సగటు మనిషిగా నేను అడుగుతున్నాను.
జేబీ కదా వదిలే వదిలేస్తుంది అంతే.
మరి ఇంకే ఇంకేం చేయాలి చెప్పండి? మీరు అన్నట్టు వీళ్ళనే వదిలేస్తే జగన్మోహన్ రెడ్డిని పట్టుకుంటే వాళ్ళు నిమిషం కూడా అట్టు పెట్టేస్తారా? ఇలా కనీసం పద్నాలుగు రోజులు రిమాండ్ అన్న ఇచ్చారు, ఇస్తారా వాళ్ళు? ఇస్తారా? మీకు నమ్మకం ఉందా?
అంటే విచారణ అదేలేండి.
నాకైతే నమ్మకం లేదు, నాకైతే నమ్మకం లేదు. వాళ్ళ మనుషులకే ఇంత రక్షణగా నిలబడ్డప్పుడు జగన్మోహన్ రెడ్డికి వాళ్ళు ఒక స్టీల్ వాల్గా నిలబడరా?
సో వ్యవస్థల చేతగానితనం మొత్తానికి.
నిస్సందేహంగా అనుమానం ఉంది.
Thank you sir.